కె ప్రసాద్. మనం ఈరోజు ఈ Live పారాయణలో శ్రీ గురు చరిత్ర ఆచార్య ఎక్కిరాల భరద్వాజ్ గారు రచించిన ఈ గురు చరిత్ర అండి. మీకు ఈ గురుచరిత్ర ఎక్కిరాల భరద్వాజ్ గారని ఆన్లైన్లో మనం పేర్కొట్టంగానే ఆయన గురుచరిత్ర, సాయిలీలామృతం అన్నీ ఆయన రాసిన బుక్స్ అన్నీ వస్తాయండి. అవకాశం ఉన్నవారు తెప్పించుకొని పారాయణ చేయొచ్చు. ఇప్పుడు మనం ఈరోజు Live పారాయణలో 12వ అధ్యాయాన్ని పారాయణ చేద్దామండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుదేవ దత్త. గురు మధ్యే స్థితం విశ్వం, విశ్వం మధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం నచానోస్తి తస్మై శ్రీ గురువే నమః. సమర్థ సద్గురు సాయిబాబా వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, అలాగే గురుదేవుల వారు దత్తాత్రేయ స్వామి వారికి మనస్ఫూర్తిగా పాద ప్రమాణాలు చేసుకుంటూ, అలాగే శ్రీ భగవాన్ రమణ మహర్షి వారికి కూడా ఒకసారి స్మరించుకుంటూ ఆయన్ని ఈరోజు మనం పారాయణ బిగించేద్దామండి. శ్రీ గణేశాయ నమః, సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. అప్పుడు ఆ తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అన్నది, నాయనా, నీవు లోకానికి ధర్మం చెబుతావు కదా, మరి నీవు కూడా 12 సంవత్సరాలు బ్రహ్మచర్యం అవలంబించాక గృహస్థువై బిడ్డలు కలిగాక సన్యసించి లోకానికి ఆదర్శం చూపాలి కదా. ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయమవక మానవులు పతీతులు అవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని బ్రతిలాడింది. అప్పుడు వటువైన నరహరి అలనాటి కపిలుడు తల్లికి జ్ఞానోదయం చేసిన విధంగా ఆమెకు తత్వం ఇలా ఈ విధంగా అనేది బోధించారు. అమ్మా, భౌతికమైన శరీరాలు, వైభవం అశాశ్వతాలే. మరణం లేని వాడంటూ ఎవరూ లేరు. మృత్యుదేవత ఎప్పుడు జీవితాన్ని వెంటనంటే ఉంటుంది. యువకులైనా వృద్ధులైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అప్పిచ్చేవాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవితకాలాన్ని లెక్క పెడుతూ ఉంటుంది. రాత్రి పగలు అన్నవి మానవుని ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకుని పోతుంటాయి. ఈ శరీరము, భార్యా బిడ్డలు, గృహం, ధనం, జీవితం అశాశ్వతాన్ని మరచి అనేక ప్రధానమనుకొని జీవించేవారు పశువులు లాంటి వారు. కనుక ధర్మాచరణం ఒక్కటే మానవుల కర్తవ్యము. అలాగాక మృత్యువును జయించిన వారు మాత్రమే నీవు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు. కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులో చేపల వంటి వారు. ఆ కొంచెం నీరు ఇంకిపోయాక వాటి గతేమిటి అని స్వామివారు సెలవిచ్చారు. అలాగే ఈ కలియుగంలో మానవునికి 100 ఏండ్ల ఆయుర్దాయం.
అందులో కాలం నిద్రలోను, బాల్యం, పరాధీనతల వల్ల కొంత భాగం కాలం అనేది గడిచిపోతుంది. ఇట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలం నుండి వాడిపోయేది. కాలచక్రం గర్భంలోని పిండములను, శిశువులను, బాలులను, యువకులను, విఘ్నులను, దేవతలను, సర్వజీవులను మింగివేస్తుంది. దేని మీదైనా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే అవుతుంది. దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. బయట చర్మము, లోపల మాంసము, ఎముకలు, రక్తము గల ఈ శరీరము నీటి బుడగ వంటిది. శరీరము జడము, నశ్వరము. ఆత్మ చిత్స్వరూపము శాశ్వతము. దానికి సుఖదుఖాలు లేవు. ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే. సద్గురు కటాక్షము వలన మానవుడి మాయను దాటాలి. సద్గురు కటాక్షం వలన మానవుడు మాయను దాటాలి. ఉత్తమమైన మానవ జన్మెత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకోని వాడే నిజమైన ఆత్మవంచకుడు. ఉత్తమమైన మానవ జన్మ ఎత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకోని వాడే నిజమైన ఆత్మవంచకుడు, ఆత్మఘాతకుడు, బ్రహ్మ ఘాతకుడు కూడా. అమ్మా, ఈ మాట సామాన్యుల విషయంలో లోనే ఇంత వాస్తవమైతే కారణజన్ముడైన నాకేది నా కర్తవ్యము అని ఆయన తల్లికి చెప్పారు. విషయ సుఖాలు వదలలేని వారికి నీవు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యసించడం అనే క్రమం కలిగి ఉన్నది. నాకట్టి విషయవాసనలే లేవు కనుక ధీమంతుడైన నేను ఎట్టి విఘ్నాలు రాజాలవు. నేను బ్రహ్మచర్యాశ్రమం నుండే సన్యాసం తీసుకుంటాను. నన్ను ధ్యానిస్తుండు, సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్యరూపాన్ని దర్శింపజేశారు వారు. ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కనులారా దర్శించి ఆమె ఇలా అన్నారు: స్వామి, నీవు పుట్టుకు లేని వాడివి. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనా తెలియరానివి. బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనా తెలియరానివి. మాయామోహితురాలనైన మానవ స్త్రీని నాకెలా తెలుస్తాయి? ఈ జ్ఞానమైన నీవు అనుగ్రహించినదే. నీవు సత్య సంకల్పుడవు. నీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను. లోకహితము చేయడానికే అవతరించిన నిన్ను నా పుత్రుడు అని తలచి ఇంట కట్టిపెట్టుకోవడం తగదు. అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం నా మనసులో స్థిరంగా నిలిచేటట్లు అనుగ్రహించు అని ఆయనకు తల్లి వేడుకున్నారు. నాకు ఇంకా పుత్రులు కలుగుతారన్నావు, మాకు ఇంకొక బిడ్డ పుట్టే వరకేకైనా నీవు ఇక్కడ ఉండు, అప్పటి వరకు సన్యసించడానికి నేను సమ్మతించను, నేను అనుమతించను. నీవు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను, నిన్ను విడిచి నేను బ్రతకలేను అని ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి, అమ్మా, నీకు ఒక సంవత్సరంలో కవలలు పుడతారు, అంతవరకు ఉంటాను కానీ ఆ తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నారు గురుదేవుల వారు. అతడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యం అర్చిస్తుండేవారు. చతుర్వేద పారంగతులు, పఠ్యాస్త్ర శస్త్ర నిపుణులు కూడా ఆయన వద్ద విద్యార్థులై కృతార్థులయ్యారు. ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు. పామరులకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు. ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. వారికి 3 నెలలు రాగానే ఒకరోజు అమ్మ పిల్లలను ఆడిస్తుంటే నరహరి వచ్చి, అమ్మా, నేను చెప్పినట్లే వీరిద్దరూ పుట్టారు, నీకు ఇంకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలుగుతారు. నీ కోరిక ఫలించింది, నా మాట నిలబెట్టుకున్నాను. కనుక నీవు ఇచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రకు బయలుదేరుతాను. అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి అని ఆయన తల్లికి నరహరి గారు తల్లిని తెలియజేశారు. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, మేము ఇంతవరకు మాయలో తగులుకొని నీకు మా బిడ్డవనే భ్రాంతిలో ఎప్పుడైనా నిష్ఠురులాడి ఉంటే మమ్మల్ని క్షమించు. నీవే మా కులదైవమని ఇప్పుడు తెలుసుకున్నాము. నీవే మా వంశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించావు. నీవు రక్తమాంసాలు పంచుకొని నీవు మా రక్తమాంసాలు పంచుకొనడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమైనాయి. ఇక ముందు మా గతి ఏమిటి అన్నారు. మీ దర్శనం మాకు ఎప్పటికీ లేకుంటే మేము ఎలా జీవించగలము అన్నారు వారు. అప్పుడు నరహరి, మీరెల్లప్పుడూ నన్ను ధ్యానించండి, మీకు ఇక జన్మ అనేది ఉండదు. అమ్మా, నీకు నన్ను చూడాలనుకుంటే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు దర్శనం అవుతుంది. 30 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని ఆయన చెప్పారు. అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకొని ఆయన తలపై శిరస్త్రాణము, కౌపీనము, కాషాయాంబరము, చేత దండము ధరించి చిరునవ్వులు ఒలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరారు. ఆ దృశ్యం చూసిన జనం, 9 సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తున్నది, 9 సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచి వెళ్ళిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తున్నది అని అందరూ ఆశ్చర్యపోయారు. కొందరు ఈయన అవతారమూర్తి, ఈయనను కన్నతల్లిదండ్రులు ధన్యులు, సాధువులు ఈయన భగవంతుడనే భావంతో నమస్కరించారు. ఆ గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరి కొంత దూరం ఆయన వెంట వెళ్ళారు. అక్కడ నరహరి వారికి కర్పూరం వలె తెల్లగానున్న తన దత్తావతార స్వరూపము, తర్వాత శ్రీపాద రూపము తను దర్శనమిచ్చారు. అది తమ శనిదోష దోష పూజ ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి, మీరు దయతో మాకు మళ్ళీ దర్శనమివ్వాలి అని వేడుకోగా ఆయన తప్పక మళ్ళీ దర్శనమిస్తాను అని మాట ఇచ్చి వాళ్లను వెనుకకు పంపారు. ఈ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్రవ్యామోహం మరచి భక్తిభావంతో వెనుకకు వెళ్ళారు. నరహరి బద్రీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకావనం అనబడే వారణాసి పట్టణం చేరారు. మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన శ్రీ విశ్వనాథు వారిని దర్శించారు. ఆ తర్వాత అతడు ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకొని ప్రాణవాయువు కుంభించి కేచరీ ముద్రలో నాదాను సంధానులై పరులై కూర్చొని ఉన్నారు. ఆయన నిత్యము 3 వేళల మణికర్ణిక ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా స్నానం చేసి వస్తుండేవారు. ఆ క్షేత్రంలో ఉన్న తపస్సులు, మునులు, సాధువులు ఆయనను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. యవనం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యము, కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని తెలుసుకొని అందరూ నమస్కరిస్తుండేవారు. అతడి యతులలో వృద్ధుడు శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తుండేవారు. ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని, సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని, ఆయన విశ్వగురువు అయినప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడై సాధకునిలా తపస్సు చేస్తున్నారని, కనుక ఆయన వయస్సులో చిన్నవారైనా జన్మలో వృద్ధులే కనుక ఆయనకు యతులు కూడా నమస్కరించవచ్చని శ్రీ కృష్ణ సరస్వతి వారు చెబుతుండేవారు. చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన శిష్యుడు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, స్వామి, మీరు పరమేశ్వరులే కానీ మానవమాత్రులు కారు. సజ్జనులను ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు. శ్రీ ఆదిశంకరాచార్యులు వారు స్థాపించిన సన్యాస మార్గం దాదాపు లుప్తమైంది. దాన్ని మరలా మీరే నిర్దిష్టం చేసి విస్తరింపజేయాలి. అధికారులు కానీ వారికి ఈ మార్గము భయంకరమైనదైనా బుద్ధిమంతులు సులభంగా ఆత్మానందాన్ని ఇచ్చే ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి. సన్యాసులపైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తే లోకనింద ఏర్పడుతుంది. కనుక మీరు కూడా సందర్శిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని వారు ప్రార్థించారు. నరహరి వారు వారి ప్రార్థనను మన్నించి సత్సాంప్రదాయ సముద్ధరణ కొరకు శ్రీ కృష్ణ సరస్వతి పాదులకు నమస్కార గురువుని స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద సన్యాసం స్వీకరించారు. అప్పుడు గురువిచ్చిన దీక్షానామం శ్రీ నృసింహ సరస్వతి. తర్వాత ఆయన కొంతకాలం కాశీపట్నంలోనే ఉండి మానవులకు 4 పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రవచించారు. అంతవరకు గురు కథను శ్రద్ధగా విన్న నామధారకుడు, స్వామి, నాకొక సందేహం కలుగుతున్నది. విశ్వగురుడైన శ్రీ గురునికి ఇంకొకరు గురువేలా కాగలరు? గురువును ఆశ్రయించి ఆయన సాధించవలసింది ఏమున్నది అని అడిగాడు సిద్ధయోగి. ఆయన ఇలా చెప్పారు. అడిగాడు సిద్ధయోగి ఇలా చెప్పారు. పూర్వం శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని, శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీ గురుదేవుల వారు కూడా శ్రీ కృష్ణ సరస్వతి స్వామి వారిని గురువుగా ఎన్నుకున్నారు. ఈ గురు సాంప్రదాయం అనాది సిద్ధమైనది. దీని మూల పురుషుడు సదాశివుడు. ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువు శిష్యుడు బ్రహ్మదేవుడు. అటు తర్వాత గురు పరంపర ఇలా కొనసాగింది. బ్రహ్మదేవుడి నుండి వశిష్ఠుడు, శక్తి నుంచి పరాశరుడు, వ్యాసుడి నుంచి శుక్రుడు, గౌడపాదుల నుంచి గోవింద భగవత్పాదాచార్యులు, శంకర భగవత్పాదుల వారు, విశ్వరూపుడు, బోధజ్ఞానగిరి, సింహగిరి, ఈశ్వరుడు, నృసింహతీర్థుడు, విద్యారణ్యుడు, మలయానందుడు, దేవతీర్థుడు, యాదవేంద్ర సరస్వతి, కృష్ణ సరస్వతి, శ్రీ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీ గురుదేవుడిని ప్రసిద్ధికెక్కిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క గురువు. శ్రీ దత్తాయ గురువే నమః. తర్వాత శ్రీ గురుదేవుల వారు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బద్రికాశ్రమంలో చేరారు. ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగాసాగర సంగమం చేరారు. ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటాక యాత్ర చేశారు. అది కూడా గంగా ప్రదక్షిణతో సమానమే. అందుకే ప్రయాగ కూడా గంగాసాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతోమంది శిష్యులయ్యారు. ఆ క్షేత్రంలో మాధవుడు అనే బ్రాహ్మణుడికి శ్రీ గురుదేవుల వారే స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసం ఇచ్చారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ సిద్ధ సరస్వతి స్వామి నమః. శ్రీ దత్తాయ గురువే నమః. ఆయన అక్కడ కొంతకాలం నిరంతర యోగనిష్టతో గడిపి ప్రయాగ అనేది చేరారు ఆయన. కాబట్టి మనం ఈరోజు 12వ అధ్యాయం అనేది పూర్తి చేసుకున్నామండి కార్తీక మాసం సందర్భంగా. వచ్చే వారం మనం 13వ అధ్యాయం అనేది పారాయణ అనేది చేద్దామండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోలు అనేది ARUNASIVA@ YouTube ఛానల్లో ఉండేది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వచ్చే వారం వీడియో రూపంలో వస్తుందండి. తప్పకుండా 6:30 మీకు వీడియో అందుబాటులో ఉంటుంది. ARUNASIVA@ 13వ అధ్యాయం అనేది ప్రతి ఒక్కరూ వచ్చే వారం వీడియో పారాయణ చేయండి. వీడియో విని ఎందుకంటే వచ్చే వారం లైవ్ చేయడానికి అవకాశం ఉండదు. అందుకని భక్తులందరూ గమనించాలి, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరూ, ప్రజలందరూ. వచ్చే వారం వీడియో ఉంటుందండి, వీడియో సిద్ధం చేసి ఉంటుంది. సోమవారం సాయంత్రం 6:30 మీరు పారాయణ అనేది చూడొచ్చు అండి. పారాయణ చేసి మీకు వీడియో రూపంలో పెడతాము. అలాగే ఈరోజు పారాయణ ఫలితం అనేది శ్రీ గురుదేవుల వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, దత్తాత్రేయ స్వామి త్రిమూర్తి స్వరూపము, ఆయన మహాదేవుల వారి స్వరూపమే, శివుడి మరొక రూపమే ఆయన. కాబట్టి ఆయన పాదాలకు మనస్ఫూర్తిగా కార్తీక మాసం సందర్భంగా ఆయన పాదాలకు నమస్కారం చేసుకుంటూ, గురుదేవుల వారు షిరిడి సాయిబాబా వారి పాదాలకు, రమణ మహర్షి వారి పాదాలకు మనం నమస్కారం చేసుకుంటూ ఈ పారాయణ ఫలితం అనేది అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు 7:11 ఇప్పుడు భగవాన్ రమణ మహర్షి వారి స్మృతులు మనం గత 26 రోజులుగా పారాయణ చేస్తున్నామండి. ఇవాళ 27వ రోజు పారాయణ అనేది మనం 7:11 చేద్దాము. అది ఆ సమయం అనేది భగవాన్ వారికి ఇష్టమైన సమయం. ఆయన కూడా ఆయన జీవించినప్పుడు ఆయన ఆ టైంలో కూడా అక్కడ చాలామంది ఆయనకి పారాయణ చేయడం, తత్వం మన ఈ భక్తు పాటలు పాడడం ఆ టైంలో చేసేవారు. 7 to 7 మధ్యలో నిన్న మనం దేవరాజ్ ముదలియార్ గారు చెప్పడం మనం చూసాం కదా. అది మనం ఆ టైంలో చేయడం అనేది మన అదృష్టంగా భావించాలి. అందరికీ ధన్యవాదాలు. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, చాలామంది ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ మెసేజ్ చేస్తున్నారు. మెసేజ్ చేసేవారందరికీ ధన్యవాదాలండి. మేము ఎందుకంటే మీరు చేసే ప్రోత్సాహమే మేము మరిన్ని వీడియోలు చేయడానికి. మరి ఈ రమణ మహర్షి వారి స్మృతులు ఈ వారంలో కార్తీక మాసం 20వ తారీఖు దాకా పూర్తవుతుందండి. అయిపోయిన తర్వాత వచ్చే నెల మొదటి వారంలో మరొక పారాయణతో మనం మళ్ళీ నిత్య పారాయణ అనేది చేద్దామండి. సమయం మనం ఎవరి గురించి చేస్తున్నాం అనేది మీకు వివరాలు తెలియజేస్తాను కొద్ది రోజుల్లో. అందరికీ ధన్యవాదాలు.